పది రోజులు వైకుంఠ ద్వారం తెరిచి ఉంచు ఉంచడం జరుగుతుంది.
దీని సందర్భంగా అన్ని రకాల ఏర్పాట్లు తిరుమలలో ఇప్పటికే చేయడం జరిగింది. అలాగే టికెట్లు ఉన్న వాళ్ళకి మాత్రమే దర్శనం చేసుకోవడానికి వీలుంటుంది కాబట్టి ఇక్కడ టోకెన్లన్నీ కూడా ఇవ్వడానికి కూడా ఏర్పాట్లన్నీ చేస్తున్నాము. తిరుపతిలో తొమ్మిది కౌంటర్లు ఎనిమిదో ఎనిమిదవ తారీఖున ప్రారంభించడం జరుగుతుంది ఆరు గంటలకి. ఈ కౌంటర్లలో మూడు రోజులకి గాను అంటే పదవ తారీఖు, పదకొండవ తారీఖు, పన్నెండవ తారీఖు గాను ఈ కౌంటర్లలో టికెట్లు అవి ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత ఏ రోజుకు ఆ రోజు ముందు రోజు ఇవ్వడం జరుగుతుంది. సో దీని సందర్భంగా ఇక్కడ కావాల్సిన ఏర్పాట్లు డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్తో ఎస్పీ గారు, కలెక్టర్ గారు ఉన్నారు. వీరందరితో ఇన్స్పెక్ట్ చేస్తున్నాము. చూసి భక్తులకి ఎటువంటి అసౌకర్యం లేకుండా ట్రాఫిక్ ఏర్పాట్లు, పార్కింగ్ ఏర్పాట్లు, ఇక్కడ క్యూ లైన్లో ఉన్నప్పుడు వారికి వేరే ఏ విధమైన ఇబ్బంది లేకుండా తాగునీరు కానీ టాయిలెట్స్ కానీ ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేయడానికి చూస్తున్నాము. ఇది ప్రతి సంవత్సరం చేసేదే. ఇది పకడ్బందీగా జరగాలనే ఉద్దేశంతో ఎస్పీ గారు, కలెక్టర్ గారు కూడా వచ్చారు. ఇవన్నీ పరిశీలిస్తున్నాం.
సార్, ఈ ఏడాది ఎన్ని?
ధన్యవాదాలు.